హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఆ, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మంచోళ్ళలో నేను ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి నేను ఒక వీడియో చూపిస్తాను, బ్లౌజెస్ స్టిచ్చింగ్ అనేది ఎలా చేయించుకున్నాను అనేది. పర్ఫెక్ట్ కాదు, మిస్ పర్ఫెక్షన్ అని చెప్పలేను, కొంచెం డిఫరెంట్గానే ఉంది. మీరే చూసి చెప్పండి ఫినిషింగ్ అనేది ఏ విధంగా ఉందో. కలర్ కాంబినేషన్ అయితే ఓకే. అది శారీ అనేది కొంచెం ఇట్లా ఉంటుంది. ఇక్కడ నేను కొంచెం బుట్టా పెట్టించుకున్నాను ఫ్రెండ్స్. ఈ ఇవి ఇక్కడ స్టిచ్ చేశారు, కాకపోతే అది నాకు ఎబ్బెట్టుగుండి ఊడదీసేసాను ఫ్రెండ్స్. ఇట్లా కాకపోతే ఈ ఈ గ్రీన్ వేరు, ఈ గ్రీన్ వేరు, కొంచెం అదే అనిపించింది. అండ్ then ఇక్కడ ప్లెయిన్గా ఉండటం వల్ల క్లాత్ ఉంటే అవి ఊడదీశాను కదా ఫ్రంట్, ఈ కొంచెం ఇట్లా అతికిచ్చేసాను ఫ్రెండ్స్. బాగుంటుంది ప్లెయిన్లో కన్నా అని చెప్పి. ఇటు కూడా అంతే ఫ్రెండ్స్. ఇంకా నేను ఏమీ చే అంత చేపించుకోలేదు. ఇది piping green colour and threads ఇలా చేసిస్తే నేనే స్టిచ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం మిషన్ కూడా కొంచెం బిజీగా ఉండడం వల్ల. మీకు నచ్చినట్లయితే కనుక ఈ బ్లౌజ్ కాస్ట్ అనేది కొంచెం ఫోర్ ఫిఫ్టీ తీసుకున్నారు ఫ్రెండ్స్. లైనింగ్కి హండ్రెడ్ అంట, ఫైవ్ ఫిఫ్టీ అంట. రీజనబుల్లా కాదా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి friends. Please subscribe my channel. Thank you, thank you so much. And ఆది బ్లౌజ్ వచ్చేసి ఇది ఇచ్చాను ఫ్రెండ్స్. ఇది ఎప్పుడుదో వర్క్ది. ఇది ఆది బ్లౌజు. అండ్ దీని పక్కన రాణి కలర్ బాగుంది కానీ కొంచెం, కానీ స్టిచ్చింగ్ ఇదే బాగుంది కదా friends. Okay, not bad and not good. కాకపోతే మిస్టేక్స్ ఏంటంటే కొంచెం ఈ బ్లౌజ్కి కొంచెం ఇది కనపడకుండా వేసేసారు ఒకటి, ఇక్కడ ఇది ఒకటి కొంచెం ఇక్కడ స్టిచ్చింగ్ అనేది ఓకే ఫైన్. ఇవి థ్రెడ్స్ నేను నెట్లో చూసి ఇట్లా పెట్టమని నేనే కావాలని పెట్టించుకున్నాను ఫ్రెండ్స్.
విచారణ. తప్పు చేసి ఎదురుదాడికి దిగుతారా అని జగన్పై చంద్రబాబు మండిపాటు.
ఊడిపోతున్నాయి ఫ్రెండ్స్, అప్పుడే గమ్బెట్టి అతికిచ్చినాయి, అప్పుడే ఊడిపోతున్నాయి. Please subscribe my channel friends. Usable home tips.
ప్రజల మనోభావాలను దెబ్బతీసిన వారికి శిక్ష.
Thank you, thank you so much.